హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి సింపుల్ డిజైన్ అండి. ఎవరైనా ఈజీగా కుట్టుకునేది. ఎక్కువగా ఇక్కడ వచ్చేసి బక్రం సీట్ ఏం అక్కర్లేదు. ఒక చిన్న మనం తీసుకున్న దానికి ఏ చీర కానీ లేకపోతే మనం వేసుకోవాలి ఈ కలరే వేయాలి అనుకున్న దానికి ఆ కలరు క్లాత్ అయితే తీసుకోవాలి. ఇదిగో క్లాత్ అయితే ఇక్కడ నడుంకి ఇటువైపు ఇక్కడ బ్లౌజ్కి అయితే పైపు కూడా వేసేసుకున్నానండి. ముందు వేసేసుకున్న తర్వాత ఇది చూడండి, ఇక్కడ మనకి ఎంత క్లాత్ కావాలో ఒకసారి పెట్టేసుకుని దీన్ని ఇలా ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీంతో ఇప్పుడు మనము కుట్టుకుంటాం అనమాట. ఈ కుట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఇట్లా మా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మామూలుగా ఒక దీన్ని ఈ కుట్లు కనపడుకోకుండా ఉల్టా అయితే తిప్పుకోవాలి. ఉల్టా తిప్పేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న కుర్చీది ఇలా పెట్టేసుకుని దీన్ని కుర్చీ లాగా రావాలి. ఇక్కడ మీకు కావాలంటే సూదితో ఒక కుట్టు ఇలా లాగేసుకున్న దీన్ని కు కుర్చీలాగా వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుంది. అయితే ఇలా లావుకున్న పూస తీసుకోండి.
అసలు నీ చేతి అందంగా ఉంటాయి అనుకుంటావా?
దీన్ని ఇట్లా తిప్పేసుకొని దీ ఇట్లా ఈ తిప్పేసుకుని ఇది ఇక్కడ ఉన్న ఈ పూస అయితే ఎక్కించుకోవాలి దీంట్లోకి.
Thanks.
మీకు ఈ ఈ పూస అన్నది కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఈజీగా ఎక్కించుకోవటానికి కొంచెం పెద్దదైనా పర్వాలేదు. ఇక్కడైతే దీన్ని తీసుకుని ఇలా లోపలికి పెట్టేసుకొని దీన్ని అయితే ఎక్కించేసుకోవాలి. ఇది మధ్యలోకి రావాలండి, ఈ పూస ఈ క్లాత్కి మధ్యలో రావాలి.
ఇక్కడే వస్తావా?
ఎక్కిచ్చేసుకున్న తర్వాత దీన్ని చూడండి, అటువైపు ఇటువైపు ఇందాక మార్క్ పెట్టుకున్నాం కదా ఈ బ్లౌజ్కి, ఇటువైపు ఒక కుట్టు నీట్గా ఇది మధ్యలో పూస మధ్యలోకి వచ్చేటట్టు చూసుకుని అటువైపు ఇటువైపు ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువగా మెటీరియల్ ఏం వాడమండి. ఇదిగో ఇక్కడ వైట్ క్లాత్, అదేవిధంగా ఇక్కడ చిన్న పూస అన్నది తీసుకుంటాము, ఇంకేం తీసుకోమన్నమాట. ఈ విధంగా రెండు వైపులు ఒక కుట్టు అన్నది వేసేసుకోండి. నేనైతే బ్లౌజ్లో క్లాతే తీసుకుంటున్నాను. ఇక్కడ మే రెడ్ క్లాత్ కాబట్టి రెడ్డే ఇట్లా పక్క సైడ్న క్రాస్గా తీసుకుని బోర్డు అన్నది వేసుకుంటున్నాను. ఇక్కడ క్రాస్గా తీసుకున్న క్లాత్ తీసుకున్నానండి. ఇది ఇప్పుడు ఈ బఫ్ ఉంది కదా, మనం ఇది కవర్ చేసుకుంటే ఈ అంచులు కనిపించుకోకుండా కవరింగ్ అన్నది చేసుకోవాలి. మీకు వైట్ కావాలంటే వైట్ అయినా వేసుకోండి, ఇంకా చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. నేనైతే మామూలుగా వేసేస్తున్నాను, ఇక్కడ రెడ్డే తీసేసుకుంటున్నాను. మీరు వైట్ కావాలంటే వైట్ తీసుకోండి. ఇక్కడ ఇలా ఈ విధంగా అయితే కుట్టుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ క్రాస్ ఉన్న దాన్ని లోపల పెట్టేసుకుని ఒక లేస్ లాగా కుట్టుకోవాలి. ఈ అంచులు అన్నది అయితే ముందు కనిపించకూడదండి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇలా కుట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ చేసే సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నాను దారము. ఈ దారంతో నేను ఈ ఇందాక కుట్టుకున్న ఈ ఈ పట్టి క్రాస్గా తీసుకున్న పట్టి మీద ఇలా అయితే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత దీన్ని టెంపుల్ డిజైన్తో ఒక ఇట్లా ఇలా రెండు వైపులా అటు ఇటు కుట్టుకున్న తర్వాత చూడండి, అటు ఇటు కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత దీన్ని అయితే టెంపుల్ డిజైన్తో నేను స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను. మగ్గం వర్క్ చేసే దారం అండి ఇది, మిషన్ దారం కాదు, మామూలుగా మగ్గం వర్క్ చేసే దారం అన్నమాట. ఇలా సింపుల్గా కూడా మనము మగ్గం వర్క్ అన్నట్టుగా బ్లౌజ్కి చిన్న చిన్న డిజైన్తో చేసుకోవచ్చు. అది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి డిజైన్లు అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయి. చూడండి, జిగ్జాగ్గా లేకపోతే టెంపుల్ డిజైన్ ఇలా అయితే పెడుతున్నాను అనమాట. ఈ జిగ్జాగ్ డిజైన్ అన్నది మగ్గం వర్క్ దారం తీసుకుంటాం వల్ల మనకి బ్లౌజ్ మీద నిండుగా కనిపిస్తుందండి. ఇది వీడియోలో అంత మంచి లుక్ కనిపి అంటే మీకు థ్రెడ్ అనేది దారం అనేది కనిపించ కనిపించకపోవచ్చు, కానీ విడిగా చూస్తే మంచి లుక్ తెచ్చిందండి ఇది. ఇలా మొత్తం జిగ్జాగ్ లాగా ఇలా చేసుకున్నాను. ఈ రెండు ఇప్పుడు అటువైపు ఇటువైపు కుట్టుకున్నాను కదా, ఈ రెండింటి మధ్యలోనే నేనైతే కుట్టుకుంటున్నాను అనమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత మొత్తం కుట్టుకున్న తర్వాత ఇది ఒక అటువైపు ఇటువైపు రెండు వైపులా అయితే కుట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే మొత్తం కుట్టేసుకున్న తర్వాత సేమ్ ఇదే ఇటువైపు కూడా ఇదే విధంగా అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఈ లేస్ వేసుకుంటాం వల్ల ఈ అంచులు ఇక్కడ పెట్టుకున్న పఫ్ అన్నది ఈ అంచులు కవర్ చేయడానికి ఇది రెడ్డే తీసుకున్నాను నేను. వైట్ అయితే ఇక్కడ మళ్ళీ కలర్ మారిపోతుందని మీరు వైట్ తీసుకుంటే ఇక్కడ మగ్గం వర్క్ దారంతో మీరు రెడ్ తీసుకోవచ్చు. ఇలా రెండు వైపులు అయితే కుట్టేసుకున్నానండి. ఇలా రెండు వైపులు కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న కుందన్స్ తీసుకుని ఇలా స్టోన్స్ తీసుకుని ఇలా గమ్ము సహాయంతో ఇలా అయితే అతికించుకుంటున్నాను. ఇది తక్కువ బడ్జెట్. ఇప్పుడు ఇలా ఇక్కడ ఇది ఒక ఒక ఐదు వందలు అట్లా అయితే కస్టమర్ని అడిగినా ఈజీగా ఇస్తారండి. మంచి లుక్ అయితే వచ్చింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, లైక్లు అస్సలు రా.